BhaktiOne ప్రేక్షకులకి నమస్కారం. మనతో పాటు రామాయణంలో పిహెచ్డి చేసిన, డాక్టరేట్ సాధించి మనందరికీ ఎంతో సుపరిచితమైన డాక్టర్ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. మరికొద్ది రోజుల్లో seetharamula kalyanam జరగబోతోంది. సీతారాముల గురించి మరిన్ని విశేషాలను ఆయన అడిగి మనం తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, sri rama navami విశేషాల దగ్గరికి వచ్చేద్దాము. ఉగాది నుంచి sri rama navami వరకు వసంత నవరాత్రులు అని పిలుస్తారు. ఈ వసంత నవరాత్రుల్లో లలితా సహస్రనామం పారాయణం చేయమని కూడా అంటూ ఉంటారు. ఎందుకు?
ఓ అమ్మాయి ప్రసూతి నిమిత్తమై తొమ్మిది నెలల కాలం పాటు ప్రయత్నం చేసి వేచి ఉండి తన గర్భంలో ఆ శిశువును భద్రపరచుకొని రెండు వందల డెబ్భై రెండు రోజులు కనీసం మోసి తను తినే ఆహారంలో కొంత ఆ శిశువుకు అందించి ఆ చివరి తొమ్మిది రోజులలో విపరీతమైన ప్రసవ వేదన పడుతుంది.
అవును
తల్లికి తెలుస్తుంది, లోపట తిరిగే వేగం పెరిగింది, నిద్ర పట్టదు, ఉలిక్కి పడుతుంది, వాంతి అవుతుంది, భోజనం సహించదు, వెల్లకిలా పడుకునే ఉండాలి, పక్కన పడుకున్నా మనసులో ఆందోళన, ఇక బోర్లా పడుకోవడం అయితే నెలలుగా అయిపోయింది, ఏనాడో ఎంత వేదన అనుభవిస్తుందో తల్లికి మాత్రమే తెలిసే అంశం ఇది.
అవును అవును
వినేవాళ్ళంతా ఊరుకో ఓపిక పట్టు, అయిపోయిందిగా అయిపోయిందిగా అంటారు. తొమ్మిది నెలలు గడిచాయి, పదవ నెల ఆరంభమైంది. ఈ చివరి పది రోజులలో ఏ రోజైనా సంతానం కలగవచ్చు, ప్రసవం జరగవచ్చు, సహజంగానే ఆనందదాయకం.
ప్రసవం జరగవచ్చు.
ఈనాటి కాలంలో సిజేరియన్ల పేరిట, నానా రూపాల పేరిట హింసలు పెడుతున్నారు. తల్లికి వేదన తెలవకుండా అనే ప్రయత్నంతో వచ్చే ఈ పిల్లలు అలాగే తర్వాత కూడా తల్లికి విపరీతమైన వేదన మిగిల్చే పనులు చేస్తున్నారు.
అవును
అప్పుడు వేదన వద్దనుకున్న ఆ తల్లికి ఆ తర్వాత జీవితాంతం వేదన మిగిల్చేలాగా ఈనాటి సంతానం ప్రవర్తిస్తోంది.
అవును గురు.
ఇది బాధించే బాధపడే అంశం అవుతున్నది. చైత్రమాసం చైత్రే నవమికే తిథౌ అని శ్రీరామాయణం. ఆనాటి కాలంలో మాఘమాసం చిత్త నక్షత్రంతో కూడుకున్న ఈ చైత్రమాసం కంటే కూడా విశిష్టమైనటువంటిది, ప్రత్యేకతతో కూడుకున్నది. రామాయణ కాలానికి చైత్రమాసం పన్నెండవ మాసం. యదుత్తరే ఫల్గుణీత, ఫాల్గుణ మాసం తొలి మాసం. ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క కాలధర్మానికి అనంతంగా ఉండేటటువంటి చక్రం ఇది మొదలు అంటూ ఆ కాలానికి మాత్రమే పరిమితంగా చెప్పేటటువంటి సంఖ్య మానంలో చైత్రమాసం ఆనాటి కాలానికి అది పన్నెండవ మాసం. ఇందులో ఆ తొమ్మిది రోజులు ప్రసవించే సమయానికి ఆసన్నం అవుతున్న కొలది కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురిలో కూడా స్ఫుటంగా వారి వారి కదలికలు, దేహపు కదలికలు అన్నీ కూడా శ్రీరామాయణం కల్పవృక్ష మహాకావ్యంలో మహర్షి వాల్మీకి వలె అంతటి స్థాయిలో స్థితిలో కల్పనలు చేసిన కవి సమ్రాట్ విశ్వనాథ గారి వర్ణనలు పరమాద్భుతంగా ఉంటాయి. ఆ కాలానికి అనుకూలంగా ఎలా ఎలా ఈ ప్రసవ వేదన వారు పొందుతున్నారో వర్ణిస్తాడా మహానుభావుడు. ఈ తొమ్మిది రోజులలో వసంత ఋతువు ఆరంభమైంది. చెట్లు చిగురిస్తున్నాయి, కోకులలు చక్కగా కంఠమును సవరించుకొని గానమును ఆలపిస్తున్నాయా. వాతావరణమంతా కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి సందర్భం ఏర్పడగా ఇక దిగులు లేదు, ఇక ఎండల చీకాకు తగ్గుతుంది, ఇక వర్షపు చీకాకు తగ్గుతుంది, ఇక చలి ఉండదు. ఇది మిశ్రమమైనటువంటి కాలం.
కాలం
వసంతుడు మన్మధుడు లోకాలకు ఆనందం కలిగించే కాలం కనుక ఈ రోజులలో వసంత నవరాత్రులుగా ఈ తొమ్మిది రోజులలో పాడ్యమి మొదలుగా నవమి వరకు రామచంద్రమూర్తిని పూజించాలి. చిక్కంతా ఇక్కడే. రాముణ్ణి పూజించడంతో పాటుగా లలితాదేవిని పూజించడంలో ఉండే అంతరార్థం ఏమిటి?
ఏమిటి గురువు గారు?
కాలం అంటే స్త్రీ రూపం.
ఓకే.
వాసంతానికి ప్రతీకాత్మకంగా రామచంద్రమూర్తినే శాస్త్రజ్ఞులు సూచిస్తారు. పుంసాం మోహన రూపాయ, మగవారికి కూడా మోహం కలిగించే విధంగా ఉండేటటువంటి రూపం రామచంద్రమూర్తిది. ఒకానొక సందర్భంలో శ్రీరాముడు స్త్రీ రూపం ధరించి సీతాదేవికి పురుష రూపం వేసి వారిద్దరూ కూడా ఎలా ఉన్నాం మనం, నేనే రాముడిని అని సీత అనగా నేను సీతను, నీవెలా నన్ను సంబోధిస్తావో సంబోధించు అంటూ రాముడు సీత ఆహార్యంతో సీత రాముడిగా ఉండగా సంబోధించిన వృత్తాంతాన్ని ఇందాక చెప్పానే, విశ్వనాథ సత్యనారాయణ గారు మహానుభావుడని చెప్పాలి. ఆయన తెరచిరాజు అనే నవలలో వివరిస్తాడు. అదే సమయంలో మహర్షి వశిష్ఠుడు తన భక్తుడు ఎవరో కోరుకుంటున్నాడు, ఆశ్రమంలో మరణాసన్న స్థితిలో ఉన్నాడు, అతడి కోరిక మేరకు రామచంద్ర దర్శనమివ్వు అనగానే స్త్రీ రూపంలో ఉన్నటువంటి ఆ రాముడు ఎలా ఉన్నాడో అలా ఆ భక్తుడికి దర్శనమివ్వగా ఆ భక్తుడు వైకుంఠం పొందాడు, రామచంద్రమూర్తిని స్తోత్రం చేశాడు, కైవల్యం చేరుకున్నాడు అని మనకు తెరచిరాజు అనే ఈ నవలలో విశ్వనాథ గారు వర్ణిస్తారు. చదువుదాం.
గుర్తుపట్టాడా గురువు గారు భక్తుడు.
మనస్సుంటే మార్గం ఉంటుంది. ఆయన భక్తుడు. పరమాత్ముడు ఏ రూపంలో వచ్చినా గుర్తించగలడు. కాలంలో వచ్చే మార్పులకు ప్రతీకాత్మకంగా వసంత నవరాత్రులలో రాముడిని పూజించాలి. కాలానికి ప్రతీకగా లలితాదేవిని పూజించాలి. రామచంద్రమూర్తి కూర్చుని ఉండగా లేక నిలుచుని ఉండగా ఉండేటటువంటి ఆ పట్టాభిషేకానికి పైన ఉండే ప్రభ, ఆ ప్రభ పైన రెండు చిలకలుంటాయి. ఈ చిలకలు లలిత అమ్మవారికి ప్రతీక. కనుక వాసంత నవరాత్రులలో లలిత అమ్మవారిని పూజించడం, రాముడిని పూజించడం రెండూ సమాన ప్రతిపత్తి కలవి. శ్రీకృష్ణ శ్యామలాదేవి శ్రీరామో లలితాంబికా అని సాధనా ప్రపంచంలో ఒక అరు అపురూపమైనటువంటి ఒక వాక్యం, ఉక్తి ఉంది. లలితను ఉపాసించే వారంతా రామచంద్రమూర్తిని ఈ నవరాత్రులలో అలా లలితకు ప్రతీకాత్మకంగా ఉపాసన చేస్తారు. ఇది ఇందులో ఉండే రహస్యం.
అదండి జగన్మాత సీతాదేవి శ్రీరామచంద్రుల వారి sri rama navami విశేషాలు. మళ్ళీ కలుసుకుందాం. మీకు మీ కుటుంబ సభ్యులకు sri rama navami శుభాకాంక్షలు.